నమస్తే, నా పేరు కృష్ణంరాజు వివిఆర్. ఆంధ్రప్రదేశ్ ఒకప్పుడు అన్నపూర్ణగా పేరు పొందిన రాష్ట్రం. ఈ రాష్ట్రం నుంచి దాదాపు రెండు వేల రకాల వస్తు సేవలు విదేశాలకు ఎగుమతయ్యేవి. అలాగే అనేక ఉత్పత్తుల్లో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉండేది. అటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రస్తుతం సంక్షోభంలో చిక్కుకుందా అంటే, తాజాగా కాగ్ విడుదల చేసిన ఒక నివేదిక C A G monthly key indicators for two thousand twenty three twenty four and twenty four and twenty five. ఈ నివేదికను ఒకసారి పరిశీలిస్తే ఆంధ్రప్రదేశ్లో ఆదాయం పెరగటం లేదు, ఖర్చులు మాత్రం అపారంగా పెరిగిపోతున్నాయి. మీకు ఒక ఉదాహరణ ఏమిటంటే, పన్నుల రూపంలో ఆంధ్రప్రదేశ్కు ప్రధానంగా వచ్చే ఆదాయం గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది మొదటి అర్ధ సంవత్సరంలో దాదాపు పది శాతం తగ్గింది. సరే, ఈ తగ్గిన దాన్ని వేరే రూపంలో భర్తీ చేస్తున్నామంటే భర్తీ చేసేందుకు ఆస్కారం ఎక్కడా కనిపించడం లేదు. కనిపించకపోగా ఈ ప్రభుత్వం కొత్త కొత్తగా హామీలు ఇచ్చింది. ఆ హామీల అమలు కోసం అని చెప్పి నిధులు లేక అప్పులు చేస్తుంది. అంటే ఈ రోజున ఆంధ్రప్రదేశ్ అనేది సంక్షోభంలో కూరుకుపోవటానికి ఒకటి ఆదాయం తగ్గిపోవటం, రెండోది చేసిన హామీలు లేదా ఇచ్చిన హామీలు ఈ పథక ఈ పథకాలను అమలు చేయడం కోసం అని చెప్పి అప్పులు చేయటం. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత దాదాపు అన్ని రకాల అప్పులు, బడ్జెటరీ, నాన్ బడ్జెట్ బడ్జెటరీ అప్పులు ఏవైనా కానివ్వండి, దాదాపు లక్ష యాభై వేల కోట్ల రూపాయలు చేసింది. ఇంత చేసినప్పటికీ కూడా ఈ రాష్ట్రం అనేది ఆర్థికంగా కోలుకోవటానికి ఆయన ఇప్పటి వరకు ఎటువంటి ప్రయత్నము చేయలేదు. ఒక ఆసక్తికరమైన విషయం ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ను కుదేలు చేస్తున్న రంగం ఏదైనా ఉంది అంటే అది ఉద్యోగ వ్యవస్థ. అంటే ప్రపంచంలో ఏ ప్రభుత్వానికైనా ఉద్యోగ వ్యవస్థ అనేది అత్యవసరం, అనివార్యం. అయితే ఈ ఉద్యోగ వ్యవస్థకు సంబంధించి చెల్లిస్తున్న వేతనాలు, భత్యాలు, పెన్షన్లు అవి ఈ రోజున ఆంధ్రప్రదేశ్కు ఒక పెద్ద గుదిబండలాగా మారాయి. అంటే మీరు అనొచ్చు, ఏ ఒక్క ఆంధ్రప్రదేశ్ అయినా దేశం అంతా ఉన్నారు కదా అంటే, భారతదేశంలో ఎక్కడ లేనంత ఎక్కువ జీతభత్యాలను ఆంధ్రప్రదేశ్లో ఇస్తున్నారు కాబట్టే దీనిని మనం ప్రస్తావించుకోవాల్సి వస్తుంది. ఎంత ఎక్కువ ఇస్తున్నారు అంటే మనం ఆశ్చర్యపోతామండి. మీకు రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో రాష్ట్రానికి సంబంధించి వచ్చిన మొత్తం ఆదాయం, పన్ను పన్నేతర ఆదాయం, అది దాదాపు ఎనభై మూడు వేల నాలుగు వందల నలభై మూడు కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై మూడులో అంటే ఇరవై రెండు ఇరవై మూడులో ఆంధ్రప్రదేశ్కు వచ్చిన మొత్తం పన్నుల రాబడి, పన్నుల ఏతర రాబడి ఎనభై మూడు వేల నాలుగు వందల నలభై మూడు కోట్ల రూపాయలైతే ఆ సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎనభై మూడు వేల నాలుగు వందల ఆరు కోట్ల రూపాయలు జీతభత్యాలకు, పెన్షన్లకు చెల్లించింది. అంటే వచ్చింది వచ్చినట్లుగానే ఉద్యోగుల ఖాతాల్లోకి వెళ్ళిపోయింది. సరే, ఆ తర్వాత ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరంలో ఈ పన్ను పన్నేతర రాబడులు కాస్త పెరిగాయి. తొంభై మూడు వేల నాలుగు వందల పది కోట్ల రూపాయల ఆదాయం వస్తే ఆ మేరకు ఉద్యోగులకు సంబంధించి వారి జీతభత్యాలు కూడా పెరిగాయి. వారికి ఆ సంవత్సరంలో ఎనభై ఐదు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు జీతాలు, పెన్షన్లుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించింది. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రివైజ్డ్ ఎస్టిమేట్స్కి వచ్చేటప్పటికి లక్ష లక్ష కోట్ల రూపాయల ఆదాయం చూపిస్తున్నారు. ఇది అంచనా మాత్రమే. కానీ అంచనా కానిది ఏమిటంటే ఖచ్చితంగా చెల్ల చెల్లించాల్సింది జీతాలు, భత్యాలు, పెన్షన్లు. అది దాదాపు ఎనభై తొమ్మిది వేల ఎనిమిది కోట్ల రూపాయలు, అంటే తొంభై వేల కోట్ల రూపాయలు. అంటే లక్ష రూపాయల లక్ష కోట్ల రూపాయల రాబడి పన్నుల రూపంలో వస్తుందో లేదో తెలియదు, కానీ వచ్చినా రాకపోయినప్పటికీ కూడా ఈ ఉద్యోగులకు దాదాపు తొంభై వేల కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర ప్రభుత్వం చెల్లించవలసి ఉంటుంది. ఇది ఎంత ఎక్కువ అంటే మిగతా రాష్ట్రాలతో పోలిస్తే అసాధారణంగా ఉంది పర్సంటేజ్ అనేది. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఛత్తీస్గఢ్లో అయితే ఇది ముప్పై రెండు శాతంగా ఉంది. అంటే ఆ ఛత్తీస్గఢ్లో వచ్చే మొత్తం పన్ను పన్నేతర రాబడుల్లో ఉద్యోగులకు చెల్లిస్తున్న వేతనాలు కానీ లేకపోతే పెన్షన్లు కానీ అది ఉంది. మహారాష్ట్రకు వచ్చేటప్పటికి ముప్పై ఆరు శాతం ఉంది. వెస్ట్ బెంగాల్కి వచ్చేటప్పటికి నలభై శాతం దాకా ఉంది. ఒడిశాకు వచ్చేటప్పటికి ఇరవై ఎనిమిది శాతం ఉంది. మధ్యప్రదేశ్ హర్యానాకు వచ్చేటప్పటికి ఇరవై తొమ్మిది శాతంగా ఉంది. ఎక్కడ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది శాతాలు, అసలు ఎక్కడ ఎనభై ఏడు శాతాలు. సరే, మనం ఇంకో కంపేర్ చేద్దాం. మన పొరుగునే ఉన్న తెలంగాణ, అంటే మొన్నటిదాకా మనతో పాటు ఉన్న ఈ రాష్ట్రం, అక్కడ కూడా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, అక్కడ కూడా వేతనాలు పెరుగుతూనే ఉన్నాయి. కానీ ఆంధ్రప్రదేశ్తో పోలిస్తే వారిది ఎంత తక్కువ ఒకసారి మనం గమనిద్దాం. రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆ రాష్ట్రంలో పన్నులు, పన్నేతర రాబడులు లక్ష ఇరవై ఆరు వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలైతే ఉద్యోగులకు జీతాలు, భత్యాలు, పెన్షన్లుగా ఇచ్చింది కేవలం నలభై ఆరు వేల ఏడు వందల డెబ్బై తొమ్మిది కోట్ల రూపాయలు. ఈ పర్సంటేజ్కి వచ్చేటప్పటికి ముప్పై ఏడు శాతం మాత్రమే. కానీ మీకు అదే సంవత్సరం ఆంధ్రప్రదేశ్ వంద శాతం చెల్లించింది, అంటే వచ్చింది వచ్చినట్టుగానే చెల్లించేసింది. ఇక్కడ నెక్స్ట్ ఇరవై రెండు ఇరవై మూడులో ఈ పన్ను పన్నేతర ఆదాయాలు తెలంగాణలో లక్ష ముప్పై ఐదు వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లుంటే ఉద్యోగులకు ఇచ్చిన వేతనాలు, భత్యాలు, పెన్షన్లు అయితే యాభై ఐదు వేల ఏడు వందల యాభై రెండు కోట్ల రూపాయలు ఇచ్చింది. అంటే వచ్చిన ఆదాయంలో దాదాపు నలభై ఒక్క శాతం ఇచ్చింది. అదే సంవత్సరం ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి తొంభై ఒక్క శాతం వచ్చింది. ఇది నిజంగా ఖచ్చితంగా ఆందోళన కలిగించే అంశం. ఎక్కడ నలభై ఒక్క శాతం తెలంగాణలో, ఎక్కడ తొంభై ఒక్క శాతం ఆంధ్రప్రదేశ్లో. రివైజ్డ్ వచ్చే రివైజ్డ్ ఎస్టిమేట్స్కి వచ్చేటప్పటికి ఇరవై నాలుగు ఇరవై ఐదులో తెలంగాణ దాదాపు వచ్చిన ఆదాయంలో ముప్పై శాతం ఉద్యోగులకు జీతభత్యాలు పెన్షన్ రూపంలో చెల్లిస్తామంటే, అదే ఏపీకి వచ్చేటప్పటికి ఎనభై ఏడు శాతం ఉంది. ఇవన్నీ కూడా కట్టు కథలు, కాకమ్మ కథలు కాదు. ఇది కాగ్ సమర్పించిన నివేదికలోని ముఖ్యమైన అంశాలు. అంటే ఆంధ్రప్రదేశ్లో పౌరులు చెల్లిస్తున్న పన్నులు అన్నీ కూడా ఉద్యోగుల వేతనాలకు, భత్యాలకు, పెన్షన్లకు సరిపోతోంది. అభివృద్ధికి కానీ సంక్షేమానికి కానీ నిధులు మిగలటం లేదు. ఈ ప్రభుత్వాలు ఏం చెప్తున్నాయంటే ఉద్యోగులకి జీతాలు భత్యాలు పెంచకపోతే ఎలాగా అని చెప్పి చేశారు. నిజానికి ఆంధ్రప్రదేశ్కు ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు రై ఉద్యోగస్తులను వారి మెప్పు పొందడం కోసమో లేకపోతే ఇంకేదైనా కారణం కోసమో కానీ ఆయన పిఆర్సీని దాదాపు నలభై ఆరు శాతం ప్రకటించారు. ఆ పెరుగుదల అనేది ఆ తర్వాత బడ్జెట్ మీద తీవ్రమైన ఒత్తిడి పెంచింది.
ఫలితంగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాలకు, అంటే గత ప్రభుత్వం కావచ్చు, ఈ ప్రభుత్వం కావచ్చు, వారికి సంక్షేమ అభివృద్ధి పథకాలకు నిధుల వెసులుబాటు లేకుండా పోయింది. ఉద్యోగులకు ఇంత ఇవ్వటం అనేది భావ్యమా అంటే ఖచ్చితంగా భావ్యం కాదు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం కూడా తమకు వస్తున్న పన్ను పన్నేతర రాబడుల్లో కేవలం ఇరవై రెండు శాతం మాత్రమే ఉద్యోగుల జీతభత్యాలకు, పెన్షన్లకు కేటాయిస్తోంది. కానీ ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికే అది వంద శాతం, తొంభై ఒక్క శాతం, ఎనభై ఏడు శాతంగా కనిపిస్తూ ఉంది. ఉద్యోగులు ఇంత జీతం తీసుకుంటున్నా వారు సమర్థవంతమైన నిజాయితీ పరంగా సేవలు చేస్తున్నారా అంటే ఖచ్చితంగా చేయటం లేదు. మీరు ఏ ప్రభుత్వ కార్యాలయానికి వెళ్ళినా, ఏ చిన్న దరఖాస్తు పెట్టినా ఆ పనులు నిర్దేశిత కాలంలో, నిర్ణ నిర్ణయించిన కాలంలో జరగటం లేదు. అసలు కొన్ని సందర్భాల్లో వీళ్ళు ఒక అప్లికేషన్ పెడితే ఆ అప్లికేషన్ పోయింది అనే సమాధానాలు చాలా చోట్ల వినిపిస్తున్నాయి. పనులు చేయరు. అదే సమయంలో లంచాలు ఇస్తే మాత్రం ఆగమేఘాల మీద పనులు చేస్తున్నారన్న అపవాదును ఈ ప్రభుత్వ ఉద్యోగులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ను ఎవరు కాపాడతారు? ఎవరు కాపాడతారంటే గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద కూడా ఉద్యోగులు చాలా ఒత్తిడి తెచ్చారు. మీరు మాకు ఇవ్వాల్సిన హామీలు ఇవ్వటం లేదు, మాకు పీఆర్సీలు ఇవ్వటం లేదు, ఇంకోటి ఇవ్వటం లేదు, అది పెన్షన్లు సంబంధించి కంపల్సరీ పెన్షన్ అనేది ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఇది ఇంప్లిమెంట్ చేయట్లేదని చెప్పి చాలా ఒత్తిడి తెచ్చినప్పటికీ కూడా దాన్ని ఆయన రిసిస్ట్ చేశాడు, ఆయన ఎదుర్కొన్నాడు. ఫలితంగా ఈ ఉద్యోగులంతా కూడా ఆయనకు వ్యతిరేకంగా పనిచేశారు. దీనివల్ల ఏమైందంటే ఉద్యోగులైతే తమ లక్ష్యాలను సాధించుకొని తమకు అనుకూలంగా ఉండే ప్రభుత్వాన్ని తెచ్చుకోగలిగారే కానీ ఈ ఉద్యోగుల కారణంగా ఆంధ్రప్రదేశ్లో ఆర్థిక సంక్షోభం తలెత్తే పరిస్థితులు ఏర్పడుతున్నాయి. మరోవైపు సంక్షేమం పేరుతో కూడా ఈ ప్రభుత్వాలు ఆంధ్రప్రదేశ్ను సంక్షోభం వైపు నెడుతున్నాయి. అమరావతి పేరుతో అభివృద్ధిని మరోసారి అక్కడ కేంద్రీకరించే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఇవన్నీ చూస్తూ ఉంటుంటే ఆంధ్రప్రదేశ్ నిజంగా ఒక అంధకార యుగంలోకి త్వరలోనే నెట్టివేయబడుతోందన్న భయాందోళనలను కొందరు ఆర్థికవేత్తలు వ్యక్తం చేస్తున్నారు. ఆ పరిస్థితులు తలెత్తకుండా ఉండాలని చెప్పి కోరుకుందాం.